Hi hello friends, welcome to our channel. Today special, ఈ సమ్మర్లో మార్నింగ్ టైం టీ కాఫీ తాగే బదులు వాటర్ మిలన్తో ఈ విధంగా చేసుకుని తాగితే ఒంట్లో వేడి తగ్గిస్తుంది, అలాగే రోజంతా కూడా యాక్టివ్గా ఉంటారు. దానికోసం నేను ఇక్కడ వాటర్ మిలన్ తీసుకున్నానండి. దాన్ని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ లోపల ఉన్న పల్ప్ అంతా తీసుకోవాలి. ఈ పల్ప్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. లేదంటే నేను ఇక్కడైతే వెజిటబుల్ కట్టర్ ఉంటుంది కదా, ఆనియన్స్ అవన్నీ కట్ చేసేది, సో దీంట్లో కట్ చేసుకుంటున్నాను. దీంట్లో అయితే చాలా చిన్న పీసెస్ లాగా వస్తాయి, అలాగే వాటర్ కంటెంట్ కూడా వస్తుంది. సో నేను ఈ విధంగా కొన్ని పీసెస్ వేసుకొని దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో సబ్జా సీడ్స్ ఉంటాయి కదా, అవి రెండు టేబుల్ స్పూన్లు తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలండి. ఇవి చాలా ఈజీగా నానిపోతాయి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వాటర్ మిలన్ పీసెస్ లాగా కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. నెక్స్ట్ సబ్జా సీడ్స్ ఇదిగోండి బాగా నానిపోయాయి. సో అవి కూడా వేసేసుకొని ఒక గ్లాసు పాలు వేసుకొని కాచి చల్లార్చిన పాలు వేసుకుంటున్నాను. అలా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని మనకు కావాలనుకుంటే కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకొని తీసుకోవచ్చండి. ఈ సమ్మర్లో మార్నింగ్ టైం ఈ విధంగా చేసుకొని తాగితే టీ కాఫీ తాగే బదులు ఇలా చేసుకుంటే కడుపులో చల్లగా ఉంటుంది, నీరసం లేకుండా ఉంటుంది, అలాగే రోజంతా కూడా యాక్టివ్గా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe.